నేను ప్రకటిస్తున్నాను, ఈ క్షణం ఈ వాక్యం వింటూ ఉండగానే, ఈ మాట వింటూ ఉండగానే, ప్రభువా ఈ రోజు నుంచి నువ్వు చెప్పింది చేస్తాను అని గనక మీరు మీరు తీర్మానం చేయగలిగితే మీ జీవితంలో కూడా విధేయతకు అద్భుతం జరగబోతుంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లించాలి. నీకు రక్షణ వచ్చేస్తుంది. హల్లెలూయా. నీకు కుటుంబ పోషణ, సమృద్ధి, దీవెన, వల పిగిలిపోయేంత దీవెన. After three and half years, మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ మాట విని వెంబడించిన మూడున్నర సంవత్సరాల తర్వాత యేసయ్య అడిగాడు, మీకు ఏమైనా కొదువయ్యిందా అని అడిగాడు శిష్యుల్ని. లేదు ప్రభువా, మాకేమీ కొదువు లేదు. వీళ్ళకే కాదు, వీళ్ళ ఫ్యామిలీలకు కూడా కొదువు లేదు. ఇంటికాడ నుంచి కనుక వార్త వచ్చేసింది అనుకో, పేతురత్త పేతురత్త జ్వరం పడిందనే వార్త వచ్చింది, మరి ఇంట్లో జరగట్లా, నీ భార్యకి అసలు ఆ తిండి లేదు, ఇంజక్షన్లకు డబ్బులు లేవు, ట్యాబ్లెట్లకు డబ్బులు లేవు అని పేతురైకి పొద్దాక వినపడుతుంది అనుకో, అయ్యా భార్యకి మరి హాస్పిటల్ తీసుకెళ్ళి వస్తాను అయ్యా, మరి బాగాలేదంట అని. అసలు ఈ పన్నెండు మందికి గోల ఉందా? అసలు పన్నెండు మందికి గొడవ ఉందండి అసలు? కారణం ఏంటి? వీరికి కొదువు లేదు, వీరి కుటుంబానికి కొదువు లేదు. సీక్రెట్ ఎక్కడుంది? మాట వినుట. చెప్పండి, మాట వింటే అద్భుతమే అనండి అందరూ. దేవుని మాట వింటే అద్భుతమే. మీ కుడి చేయి పైకి ఎత్తండి. యేసు క్రీస్తు నామములో అద్భుతము చూడగలిగిన విధేయత మీలోనికి పరిశుద్ధాత్మ పంపునుగాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమ చెల్లించండి.